కాదుల్లా, నాకు అసలే అర్థం కాదు. చీరలు గాజులు వేసుకుంటే శాతగానోళ్ళు అన్నట్ట, లేకపోతే అదో అవమానమా, అల్కదక్కువతనమా? ఆహా, నాకు అసలే అర్థమైతలేదు. చీరలు గాజులేమన్నా సర్కార్ బ్యాన్ చేసిన వస్తువులా? మొగోలు మొగోలు విమర్శించుకునేటందుకు వేరే మాటలే దొరుకుతలేవా? చీరలు గాజులు పంపిస్తున్నా వేసుకోనంటే ఏందన్నట్టు? అసలు మీరు చెప్పుండ్రుల్లా గదా అని అర్థమైందో. అగో దినాం నిమ్మలంగా వార్తలు చెప్పే జోర్దార్ గౌరెందుకు గియాల గింతగానం గరం అవుతున్నది అని పరేషాన్ అవుతున్నారా? హుజూరాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి అన్న పని చూస్తే మీరు కూడా బరాబర్ గరం అవుతారు.
పంపుతా ఉన్నా ఈ పది మంది మారిన ఎమ్మెల్యేలకి ఓ చీర ఇంకా గాజులు తెచ్చిన నేను చూపిస్తా ఉన్నా. దానం నాగేందర్ గారు, కడియం శ్రీహరి గారు, గాంధీ గారు, ఇంకా మారిన పది ఎమ్మెల్యేలు వెంకట్రావు గారు, పోచారం శ్రీనివాసరెడ్డి గారు, కృష్ణమోహన్ గారు ఉన్న పది ఎమ్మెల్యేలు మీకు శాత కాకపోతే ఇగో ఈ చీరలు గాజులు కొనుక్కొని వేసుకొని తిరుగు రిపబ్లిక్లా. ఇజ్జత్ లేని వాళ్ళు మీకు ఇజ్జత్ ఉందానే అసలు? నిజంగా దమ్మున్నుంటే మొగోన్ లెక్క రాజకీయం చేయాలి. గజ గజ ఎందుకు కొనుక్కుతుర్రా ఇలా కోర్టు డిసిషన్ రాగానే మీరు అందరూ? ఒకడేమో నేను పార్టీలో చేరలేదని, ఒకడేమో సుప్రీంకోర్టు బెంచ్ ఉన్నదని, ఇంకోటేమో ఇంకోటని ఇంకోటని. ఖచ్చితంగా ఈ చీరలు గాజులు వేసుకోవాలి. ఇటు పంపుతా ఉన్నా ఈ పది మంది మారిన ఎమ్మెల్యేలకి ఓ చీర ఇంకా గాజులు తెచ్చిన నేను చూపిస్తా ఉన్నా. దానం నాగేందర్ గారు, కడియం శ్రీహరి గారు, గాంధీ గారు, ఇంకా మారిన పది ఎమ్మెల్యేలు వెంకట్రావు గారు, పోచారం శ్రీనివాసరెడ్డి గారు, కృష్ణమోహన్ గారు ఉన్న పది ఎమ్మెల్యేలు మీకు శాత కాకపోతే ఇగో ఈ చీరలు గాజులు కొనుక్కొని వేసుకొని తిరుగు రిపబ్లిక్లా. ఇజ్జత్ లేని వాళ్ళు మీకు ఇజ్జత్ ఉందానే అసలు? నిజంగా దమ్మున్నుంటే మొగోన్ లెక్క రాజకీయం చేయాలి. గజ గజ ఎందుకు కొనుక్కుతుర్రా ఇలా కోర్టు డిసిషన్ రాగానే మీరు అందరూ? ఒకడేమో నేను పార్టీలో చేరలేదని, ఒకడేమో సుప్రీంకోర్టు బెంచ్ ఉన్నదని, ఇంకోటేమో ఇంకోటని ఇంకోటని. ఖచ్చితంగా ఈ చీరలు గాజులు వేసుకోవాలి.
చూసిన అరుల్లా కారు పార్టీకేంచి చెయ్యి పార్టీలకు జంపైన పది మంది ఎమ్మెల్యేలట గా చీరలు కట్టుకొని గాజులు పెట్టుకోవాలనట, రాజకీయం చేస్తే మొగోన్ల లెక్క చేయాలనట. ఇక మరి కౌశిక్ రెడ్డి అన్న ఏమనుకుంటున్నాడో గాని రాజకీయంలో మొగోళ్ళేంది ఆడోళ్ళేంది, ఎవరు చేసినా రాజకీయం రాజకీయమే కదా. మొగోన్ లెక్క రాజకీయం చేయాలి అనంటే ఆడోళ్ళు గంత అల్గదక్కువల లెక్క కానత్తున్నారా నీకు? ఆడమొగ అనేది జెండరే. నువ్వు నీకు నచ్చిన బట్టలు ఎట్లేసుకుంటున్నావో ఆడోళ్ళు కూడా వాళ్ళకి నచ్చిన బట్టలు అట్లనే వేసుకుంటున్నారు. ఆడోళ్ళ బట్టలు పంపిస్తున్నా మొగోళ్ళ లెక్క రాజకీయం జయ్యుండ్రి అని మాట్లాడితే నువ్వు పెద్ద మొగ లీడర్ వన్ ఫీల్ అవుతున్నావా ఏంది అని పబ్లిక్ తోటి పాటు మస్తుగా గరమైతున్నారు చెయ్యి పార్టీ మహిళా లీడర్లు.
గాజులు పెట్టుకున్నటువంటి మహిళలు, చీరలు కట్టుకున్నటువంటి మహిళలు చాతగాని వాళ్ళని అనుకుంటే నీ ఇంట్లో కూడా నీ బిడ్డ ఉంది, నీ భార్య ఉంది, నీ తల్లి ఉంది, వాళ్ళు కూడా గాజులు చీరలు పెట్టుకొని తొడుక్కొనే బతుకుతా ఉన్నారు. Koushik Reddy ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండు, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. ఆడవాళ్ళను కించపరిచే విధంగా టీఆర్ఎస్ నాయకులు, బీఆర్ఎస్ నాయకులు పదే పదే మాట్లాడుతున్నారు కాబట్టి ఇవాళ మేము ఈ ఈ సిచ్యువేషన్కి వస్తూ ఉన్నాం. కాబట్టి ఇంకొకసారి మాట్లాడొద్దని చెప్పేసి హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాం.
ఓష్ని చెప్పు చూపెట్టుకుంటా వార్నింగ్ ఇచ్చింది కదా చెయ్యిపాటి మహిళా లీడర్ శోభక్క. ఇంకో తాప ఎవలన్నా ఆడోళ్లను కించపరిచినట్టు మాట్లాడితే గిదే కథ ఉంటది అని మస్తుగా గరమైంది శోభక్క. అవు కదా నుల్లా, గది నిజమే కదా. పార్టీ మారిన లీడర్ల మీద కోపం ఉంటే చట్టపరంగా పార్టీ పరంగా వాళ్ళ తప్పులను చూపెట్టుకుంటా మాట్లాడలే గాని నడిమిట్ల ఆడోళ్లను అల్కదక్కో చేసుడేందుల్లా. మరిగప్పుడు ఎలక్షన్ల ఆడోళ్ళైన కౌశిక్ రెడ్డి ఇంటామె బిడ్డ దండం పెడితేనే కదా జనాలు ఓట్లేసి గెలిపించింది గీనెను అని మస్తుగా గరమైతున్నారు గీ ముచ్చటెరికైన పబ్లిక్.